ఉపనిషద్వాక్యాలు వినపడుతున్నాయి, ఆయన రెక్కల చప్పుళ్ళు. అంటే గుళ్ళోకి వెళ్ళి గరుత్మంతుడికి దండం పెట్టుకుంటామంటే ఇంటికి వెళ్ళి ఉపనిషత్తులు చదవాలి. ఈ బొట్టు ఇక్కడ పెట్టేసి ఆ బొట్టు ఇక్కడ పెట్టుకుని ఇంటికి వెళ్ళడం కాదు. ఇక్కడ మళ్ళీ ఇటు తిరిగామా అటు తిరిగి ఎటు తిరిగినా ఒకటే, కళ్ళు తిరుగుతాయి, అంతకంటే ఏం లేదు. ఇక్కడ ధ్వజస్తంభాన్ని ముట్టుకున్నావా? అసలు ముట్టుకోకూడదండి. ధ్వజస్తంభాన్ని ఎందుకు ముట్టుకోమని చెబుతున్నారో నాకు అర్థం కావట్లా. ముట్టుకోకూడదండి, అదొక సంకేతం, మన శరీరంలో ఉండే వెన్నెముక. అందుకే ధ్వజస్తంభం ఏకాండి కొయ్య వాడతారు. వెన్నెముక కూడా ఒక్కటే, మధ్యలో అతుకులు చితుకులు ఉంటే విరిగిపోతుంది. అది వెన్నెముక కింది నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. హృదయంలో భగవంతుడు ఉంటాడు. అంటే భగవంతుని స్థానం కంటే పైకి ఉంటుంది. అందుకే గుళ్ళో ధ్వజస్తంభం కూడా గర్భగుడిలో ఉండే దేవుడి కంటే ఎత్తుగా ఉంటుంది. ఇది మన దేవాలయ వ్యవస్థ. ఎక్కడి నుంచి ఎక్కడికి వెడుతున్నాం మనం నేర్చుకోవద్దా దేవాలయాన్ని చూసి? దాన్ని ముట్టేసుకుని పామేస్తే ఏమైంది? బంగారం పోయి రాగి బయటపడింది.